నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వేసవి కాలంలో ఉపయోగపడే raagijaava ఎలా తయారు చేసుకోవాలో, దానివల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
రాగి పిండికి కావాల్సిన పదార్థాలు: raagi pindi, ఉప్పు, నీళ్ళు. ఈ కప్పు రాగి పిండికి ఆరు కప్పులు నీళ్ళు. నాలుగు కప్పులు నీళ్ళు మరగబెట్టుకోవడం, రెండు కప్పులు నీళ్ళలో పిండి కలిపి పోసుకోవాలండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు కప్పులు నీళ్ళు పోసేసానండి. అవి ఉప్పు వేసేసి నీళ్ళు మరగాక పిండి ఇంకో రెండు కప్పులు నీళ్ళలో పిండి కలిపి పోసేస్తానండి. పోసేసిన తర్వాత మరగ బాగా నీళ్ళు మరిగాక పిండి నీళ్ళలో పోసేసి బాగా ఉడకబెడతారండి. ఉప్పు దింపే ముందు ఉప్పు వేస్తారు. ఇదిగోండి raagi pindi ఇందులో వేసేస్తున్నాను. ఇంకో ఒకటి, రెండు. ఇది ఇలాగా బాగా ఉండలేకుండా కలుపుకోవాలి. ఇదిగో చూసారా, ఇలాగా ఉండలేకుండా. ఇదిగోనండి ఉండలేదు. అదిగోండి కలిపేసాను. అక్కడ నీ నీళ్ళు మరిగాక అందులో పోసేస్తాను. ఇది ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి. అదిగోనండి పోసేస్తున్నాను. ఇలా ఇలా కలుపుతూ ఉండాలి, ఉండగట్టేస్తుంది లేకపోతేను. raagijaava బాగా దగ్గర పడ్డాక అదిగోనండి, ఉప్పు వేస్తున్నాను.
దాంట్లోనండి మజ్జిగ పోసుకుని ఆవకాయ.
ఇది మనం మజ్జిగ పోసుకుని తాగితే చాలా బాగుంటుందండి. ఇంకా మరి ఏ టిఫిను చేయక్కర్లేదు. ఓ డిష్షుడు తీసుకుని ఆ డిష్షుడులో ఒక గ్లాసుడు మజ్జిగ పోసేసుకుని తాగేస్తే మనం వేరే టిఫిన్ అక్కర్లేదు. ఒంటి గంట వరకు మనం అలా ఉండగలం. అది raagijaava అండి. వేసవికాలం summer లో చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, నీరసం ఉండదు. అది అయిపోయిందండి. ఇది అలా అలా రావాలి. అలా వస్తే ఇది మీకు ఉడికినట్లు లెక్క. ఇదిగోండి, raagijaava తయారైపోయింది. ఇది ఇందులోనూ మనం చేసుకోవడానికి తాగడానికి ఇలా మనకి ఎంత కావాల్సితే అంత వేసుకుని ఇందులో మజ్జిగ పోసుకోవాలండి. అది మజ్జిగ మజ్జిగ పోసుకుని స్పూన్ తోటి ఇలాగా కలిపేసుకుని, ఇదిగోండి ఇలా స్పూన్ తోటి చూసారా, ఇలా స్పూన్తో కలిపేసుకుని మనం స్పూన్తో తాగి తిని తిన్నా సరే, ఇలా మనం గ్లాసులో పోసి తాగేసినా సరే మనకి కొంచెం కారం కావాలనుకుంటే ఇదిగోండి ఆవకాయ, ఆవకాయ వేసి నంచు అందులో వేసుకున్నా సరే, తీసుకుని నంచుకుని తీసుకున్న స్పూన్తో తీసుకుని తిన్నా సరే చాలా రుచిగా ఉంటుందండి వేసవికాలం వచ్చే అది. అందుకని అలా తాగితే చాలా మనకి బలంగానూ ఉంటుంది. మళ్ళీ ఒంటి గంట వరకు మీకు ఆకలేదు, ఒంటి గంట రెండింటి వరకు కూడా ఆకలేదు మీకు. అది అలా తీసుకుంటే మీరు అది వేసవికాలం కంపల్సరీ తీసుకోండి.